తెల్లాపూర్లో gaddar విగ్రహం మున్సిపాలిటీ తీర్మానానికి హెచ్ఎండిఏ ఆమోదం, స్థలాన్ని కేటాయిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. మొత్తానికైతే ఇది ఈరోజు ఒక వార్త. ఏంది, gaddar విగ్రహావిష్కరణ సంబంధించిన విషయంలో ఆ స్థలం ఏదైతే ఉందో ఈరోజు ఆ స్థలం కోసం కొల్లూరి భరత్ ఏ రకంగా అయితే ఆమరణ దీక్ష చేసిండో మొత్తానికైతే ఆ గవర్న ఆ జాగా మొత్తాన్ని గవర్నమెంటుకు అంటే ఆ హెచ్ఎండిఏ వాళ్ళు ఆ విగ్రహం కోసం ఇస్తున్నాం అని చెప్పేసి ప్రకటన చేయడం జరిగింది. ఇది చూద్దాం సార్ వార్త. ప్రజాయుద్ధ నౌక gaddar విగ్రహ ఏర్పాటుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. gaddar విగ్రహం ఏర్పాటు చేయాలని తెల్లాపూర్ మున్సిపాలిటీ చేసిన తీర్మానాన్ని హెచ్ఎండిఏ ఆమోదించింది. ఈ నేపథ్యంలో విగ్రహ ఏర్పాటుకు అవసరమైన స్థలాన్ని కేటాయిస్తూ మంగళవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కొన్ని రోజుల క్రితం సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో gaddar విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అఖిలపక్ష నాయకులు డిమాండ్ చేశారు. ఆ వెంటనే gaddar విగ్రహం ఏర్పాటు కోసం తెల్లాపూర్ మున్సిపాలిటీ ఒక తీర్మానాన్ని చేయడంతో దానిని హెచ్ఎండిఏ ఆమోదించింది. విగ్రహ ఏర్పాటుకు కావాల్సిన స్థలం హెచ్ఎండిఏ పరిధిలోకి రావడంతో అనుమతులకు కొంత జాప్యం జరిగినట్లు తెలుస్తుంది. మరి నేడు బట్టి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ. అయితే ఎట్టకేలకు gaddar విగ్రహం ఏర్పాటుకు తెలంగాణ స్థలం కేటాయించడంతో gaddar అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల ముప్పై ఒకటిన gaddar విగ్రహాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేతుల మీదుగా ఆవిష్కరించాలని నిర్ణయించారు. ఇటీవల తెల్లాపూర్లో అఖిలపక్షం నాయకులు gaddar విగ్రహం ఏర్పాటు చేస్తుండగా పోలీసులు అడ్డుకోగా పలు సంఘాలు ఆందోళన నిర్వహించాయి. ఈ వివాదంపై స్పందించిన ప్రభుత్వం gaddar విగ్రహం ఏర్పాటుకు అనుమతినిచ్చింది. ప్రజా యుద్ధ నౌకగా పేరుగాంచిన gaddar ఇటీవల అనారోగ్యంతో మరణించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అప్పుడు టీపీసీసీ చీఫ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మాత్రం gaddar అంతిమయాత్రలో అన్ని తానే ముందుకు నడిపించారు. gaddar మరణ వార్త తెలిసిన వెంటనే ఆసుపత్రికి చేరుకున్న రేవంత్ భౌతిక కాయాన్ని ఎల్బీ స్టేడియంకు తరలించడం దగ్గర నుంచి అంతిమయాత్ర, అంత్యక్రియలు ఇన్ని అన్నింటిలో ముందుండి నిర్వహించారు. ప్రభుత్వ లాంఛనాలతో gaddar అంత్యక్రియలు జరిగినప్పటికీ అక్కడ అన్నీ చూసుకుంది రేవంత్ రెడ్డి అనేది మనం వార్త చూస్తున్నాం. ఈ ఒక్క వార్తని దయచేసి ఈరోజు ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. గద్దర్కు గౌరవం గద్దర్కు గౌరవం ఈ రాజకీయ పార్టీలు ఇయ్యలేదు. ఆనాడు బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు గద్దరన్న చనిపోతే, గద్దరన్న చనిపోయిన తర్వాత గద్దరన్న శివాన్ని ఎక్కడ పెట్టాలనే విషయానికి సంబంధించిన విషయంలో కూడా ఆయన పార్థివ దేహాన్ని తీసుకుపోయి ఎల్బీ స్టేడియంలో పెడతామని చెప్పేసి ఆనాడు రేవంత్ రెడ్డి ప్రకటించినప్పటికీ అవసరమైతే ఆ ఎల్బీ స్టేడియానికి సంబంధించినటువంటి తాళాలు నేనే పగలగొడతా, ఆ కేసు నా మీద నేను వేసుకుంటా, కానీ ఎల్బీ స్టేడియంలో ప్రజల సందర్శనార్థం కోసం తప్పకుండా ఎల్బీ స్టేడియంలో పెట్టాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రకటించి ముందు నుండి ఎన్ని తానే అయి చూసుకున్నాడు. మరి ఈనాడు ఇదే గద్దరన్న విగ్రహం తెల్లాపూర్లో తెల్లాపూర్లో గద్దరన్న విగ్రహం పెట్టుకుంటా అని చెప్తే ఆ స్థలానికి అనుమతులు లేవని చెప్పేసి హెచ్ఎండిఏ వాళ్ళు ఆ విగ్రహాన్ని కూలగొట్టాలని చెప్పేసి మాట్లాడిరు. ఈ విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు ఏమంటున్నాడు, తెల్లాపూర్లో విగ్రహానికి గ్రీన్ సిగ్నల్. అసలు మొదటి నుండి ఎవడు ఇయ్యలేదు గ్రీన్ సిగ్నల్.
డ్రామాలు చేస్తున్నారు తెలంగాణ ప్రజలతోని. ఈరోజు విగ్రహం ఏర్పాటు కోసం అక్కడ కందకాలు తవ్వుతారు, విగ్రహం కోసం పిల్లర్లు పెడతారు. పిల్లర్లు పెట్టిన తర్వాత అంత గొప్ప విగ్రహాన్ని, అసలు గద్దరనే చూసినట్టుగా ఉండే అటువంటి విగ్రహాన్ని ఈరోజు అక్కడ పెట్టి దాదాపు ఇరవై ముప్పై అడుగుల విగ్రహాన్ని అక్కడ పెట్టి నిలబెట్టిన తర్వాత దానికి ముప్పై ఒకటో తారీఖు విగ్రహావిష్కరణ అని చెప్పేసి ముందుగా ప్రకటించి దానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా పెట్టేసి ఎన్నో ఉన్నాయి. ఇంకా అందులో అన్ని పోస్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా పోస్టర్లు అంటించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసిన తర్వాత ఈరోజు ఆ విగ్రహానికి అనుమతులు లేవని చెప్పేసి హెచ్ఎండిఏ వాళ్ళు ఆ కొల్లూరి భరత్ ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతుందో ఆ కార్యక్రమానికి అడ్డుకునే ప్రయత్నం చేశారు. మరి హెచ్ఎండిఏ అధికారులు ప్రభుత్వానికి తెలియకుండా, రేవంత్ రెడ్డికి తెలియకుండా, భట్టి విక్రమార్క తెలియకుండా ఈ హెచ్ఎండిఏ అధికారులు వాళ్ళకు వాళ్ళే వచ్చి విగ్రహాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిర్రా? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా అధికారులు వాళ్ళకు వాళ్ళుగా నిర్ణయాలు తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రికి తెలియకుండా, ముఖ్యమంత్రికి అంటే ముఖ్యమంత్రికి ఇష్టం లేని పని చేసేటువంటి ప్రయత్నం చేస్తారా? ఆ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈరోజు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అద్దంకి దయాకర్ ఎమ్మెల్సీ టికెట్ విషయంలో కానీ, లేదు అని అంటే ఈరోజు గద్దరన్నకు సంబంధించినటువంటి ఆ భూమి స్థలానికి సంబంధించిన విషయంలో కానీ ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏంది అని అంటే ఒక్కసారి వాళ్ళని రెచ్చగొడితే వాళ్ళు ఏం చేస్తారో మనం చూద్దామని చెప్పేసి ఈరోజు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ప్రజలారా అర్థం చేసుకోండి. ఈరోజు ఏమంటున్నారు? ప్రజా యుద్ధ నౌక గద్దర్ విగ్రహ ఏర్పాటుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎప్పుడు ఇవ్వాలి గ్రీన్ సిగ్నల్? ఆ ముప్పై ఒకటి తారీఖు నాడు విగ్రహం పెట్టుకుంటాం అని చెప్పేసి వాళ్ళు ప్రకటించిన తర్వాత, రాష్ట్ర వ్యాప్తంగా పోస్టర్లు వేసిన తర్వాత ఇరవై ఐదు తారీఖు ఇరవై ఆరు తారీఖు వచ్చి మీరు పోలీసులు అడ్డుకుంటారా? ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్న మున్సిపల్ నాయకుల మీద మీరు కేసులు పెడతారా? ఈరోజు కొల్లూరు భారత్ మీద నాలుగు కేసులు అక్రమంగా పెట్టి సిఐ ఏమని పెట్టిండు? నేను నా నేను అక్కడ విధులు కేటా విధులు చేస్తూ ఉంటే ఆ విధులను అడ్డుకున్నాడు అని చెప్పేసి కొల్లూరు భరత్ మీద మీరు కేసులు పెడతారా? ఇంకా నయ్యమైన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయలేదు మీరు. గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. ఎవరు ఎవరు ఫైట్ చేస్తే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది? అక్కడ జరుగుతున్న ఉద్యమాన్ని మొత్తాన్ని మనం మీడియా ద్వారా మనమే చూపించినాం. అక్కడ ఎవరు రాకపోయినా మనం దాదాపు అక్కడనే ఉండి, మన మీడియా ఛానల్ అక్కడనే ఉండి మొత్తం కవరేజ్ చేసినా మన మీడియాలో మొత్తం ఉన్నది ఎవరెవరు ఏం మాట్లాడారు, ఎట్లా ఫైట్ చేసారు, ఎందుకు ఫైట్ చేశారు అనే విషయాన్ని. మరి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి కారణం మీరు భయపడ్డారు. ఈరోజు ప్రొఫెసర్ కంచ ఐలయ్య కానీ, లేదంటే జేబీ రాజు కానీ, లేదంటే పాషం యాదగిరి కానీ, గాదె ఇన్నయ్య లాంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ అక్కడికి వచ్చి ఈ విగ్రహాన్ని అడ్డుకుంటే మాత్రం, ఈ విగ్రహాన్ని పాషం యాదగిరి అన్న క్లియర్గా చెప్పిండు, నా నా గద్దరన్న విగ్రహాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఈ గద్దరన్న విగ్రహాన్ని కనుక ఇక్కడ నుండి తీసి కింద పెడితే తీసుకుపోయి కేబీఆర్ పార్క్ ముందు ఉన్నటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని కూలగొట్టి ఆ విగ్రహం ప్లేస్లో గద్దరన్న విగ్రహం పెడతాం, ఆ కేబీఆర్ పార్కుకి గద్దర్ పేరు పెడతాం, ఏం డ్రామాలు వేస్తున్నా అని చెప్పేసి పాషం యాదగిరి మాట్లాడితే, జేబీ రాజు మాట్లాడితే, గాదె ఇన్నయ్య లాంటి నాయకులు నరహంతకుల విగ్రహాలేమో ట్యాంక్ బండ్ మీద ఉంటే నా తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి విగ్రహం ఏమో ఇక్కడ మూలకు పెట్టుకోవాలి, ఈ చెరువు కట్ట మీద పెట్టుకోవాలా, ఇంత ఇంత నీచానికి దిగజారిన మేము గద్దరన్న విగ్రహాన్ని అవసరమైతే అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పక్క పంటి పెట్టాలని చెప్పేసి గాదె ఇన్నయ్య లాంటి వాడు డిమాండ్ చేయలేదా? అప్పుడు కదా తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం దిగచ్చి అన్నా మాకు తెలియదు అని చెప్పేసి మాట్లాడారు. ఎందుకు తెలియదు మీకు?
ఈ ఇంతకుముందు కేసీఆర్, ఒకవేళ ఈ రాష్ట్రంలో కనుక కేసీఆర్ పాలన కనుక ఉంటే ఇట్లాంటి సంఘటన జరిగేది ఉంటే రేవంత్ రెడ్డి ఎంత రెచ్చిపోయేటోడు. ఈరోజు గద్దరన్న విగ్రహానికి అవమానం చేసి హెచ్ఎండిఏ వాళ్ళతో కేసులు పెట్టించి అక్కడ కొల్లూరి భరత్ను దాదాపు ఇరవై ఎనిమిది దాదాపు నలభై ఎనిమిది గంటల పాటు అక్కడ ఆమరణ దీక్ష చేసేటట్టు చేసి ఆయన మీద కేసులు నమోదు చేసి ఈరోజు మళ్ళా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు తెలియకుండా జరిగింది మేము చూస్తామని చెప్పేసి ముసలి కన్నీరు కార్చడానికి ప్రయత్నం చేస్తే అది తెలంగాణ ప్రజలు నమ్మరు. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో రానున్న రోజుల్లో అంబేద్కర్ విగ్రహం కానీ, పూలే విగ్రహం కానీ, లేదంటే సావిత్రిబాయి పూలే విగ్రహం కానీ, గద్దరన్న విగ్రహంతో సహా ఏ ఒక్క మహనీయుల విగ్రహాలు పెట్టుకుంటామన్నా ఆ విగ్రహాలకు సంబంధించిన విషయంలో అడ్డంకులు ఏర్పాటు చేస్తే మాత్రం తప్పకుండా రానున్న రోజుల్లో ఈరోజు గద్దరన్న విగ్రహాన్ని అడ్డుకుంటే ఏ విధంగా అయితే ప్రజలు స్పందించి ఆ ధర్నాలు రాస్తారోకోలు వేసి ఆమరణ దీక్షలు ఇచ్చారో రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, తప్పకుండా మహనీయుల విగ్రహాలకి అడ్డం వస్తే మాత్రం ఊరుకునేది లేదు. తప్పకుండా ఆ విషయాన్ని ప్రజలు గమనించాలి. ఇకపోతే gaddar విగ్రహం ఏర్పాటు చేయాలని తెల్లాపూర్ మున్సిపాలిటీ చేసిన తీర్మానాన్ని హెచ్ఎండిఏ ఆమోదించింది. హెచ్ఎండిఏ ఎప్పుడు ఆమోదించింది అనే విషయాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. కొల్లూరి భరత్ ఆమరణ దీక్ష చేస్తున్నాడు. ఒకవేళ ఈ దీక్షకు సంబంధించిన విషయం రాష్ట్రం మొత్తం తెలిసేది అంటే రాష్ట్రం నలుమూలల నుంచి చెలో తెల్లాపూర్ అని చెప్పేసి బస్సులు, కార్లు, బండ్లు వేసుకొని అవసరమైతే నడుచుకుంటా కూడా తెలంగాణ ప్రజలందరూ వచ్చి ఆడ కూర్చుంటే మాత్రం తెల్లాపూర్ను ఆపేటోడు ఎవడు లేడు. కేంద్ర బలగాలను దింపినా కూడా అక్కడ నుండి ఎవడు కదలడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తెల్లాపూర్ ఇష్యూ రాష్ట్రం మొత్తం కావద్దు అని చెప్పేసి ఈరోజు ఆ తెల్లాపూర్కు సంబంధించిన ఈ గద్దరన్న విగ్రహానికి మళ్ళీ ఆమోదం తెలిపారు. ఆ రోజు ఆ రోజు ముందే ఎస్ గద్దరన్న విగ్రహానికి మేమెందుకు అడ్డుకుంటాం, చలో మీరు పెట్టుకున్న ప్లేస్లో పెట్టుకోండి అని చెప్పేసి మాట్లాడారు. అయితే ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే gaddar విగ్రహం ఏర్పాటుకు సంబంధించిన విషయంలో ఆమోదం కాదు. వీలైతే కాంగ్రెస్ పార్టీ ఈరోజు భట్టి విక్రమార్క ముఖ్యమంత్రిగా అంటే ఉప ముఖ్యమంత్రి గారికి ప్రధాన వక్తగా వస్తున్నాడు కాబట్టి ఆయన చేయాల్సిన పని ఏంటి అంటే మెదకు జిల్లాకి గద్దరన్న పేరు పెట్టాలనే వాళ్ళ ప్రధాన డిమాండు. దానితో పాటు అదే తెల్లాపూర్లో gaddar గలం వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అట్లాంటిది అక్కడ తెలంగాణలో gaddar కళా భవనాన్ని ఏర్పాటు చేయాలి. ఈరోజు రవీంద్ర భారతి ఏ విధంగా ఉందో, వరంగల్లో కాళోజీ భవనం ఏ విధంగా కడుతున్నారో తెల్లాపూర్లో gaddar భవన్ని, gaddar కళాభవన్ని ఏర్పాటు చేయాలి. అక్కడ gaddar కళలు కన్నటువంటి సాంస్కృతిక కళలు ఏవైతే ఉన్నాయో ఆ సాంస్కృతిక కళలను నేర్పించడానికి ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్లను కూడా ఒప్పుకోకపోతే రానున్న రోజుల్లో చెలో ప్రజాభవన్, చెలో ప్రగతి భవన్ అవసరమైతే చెలో అసెంబ్లీకి కూడా తిప్పి పిలుపునియాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలి. మొత్తానికైతే ఆ అవసరమైన స్థలాన్ని కేటాయిస్తూ మంగళవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందట. మంగళవారం చేసింది, ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మంగళవారం నాడు ఉత్తర్వులు జారీ చేసింది. తెల్లాపూర్లో gaddar విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అఖిల అఖిలపక్ష నాయకులు డిమాండ్ చేశారు. ఆ వెంటనే gaddar విగ్రహం ఏర్పాటు చేయడం కోసం ఆ హెచ్ఎండిఏ ఆమోదించింది. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్రంలో గద్దరన్నకు సంబంధించిన విషయంలో ఆనాడు రేవంత్ రెడ్డి ముందుండి మొత్తం నడిపించి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు పోతుందా అని చెప్పేసి భయపడి వాళ్ళే అంటే పోలీసుల ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు చూసుకున్నప్పటికీ కూడా ఆ గద్దరన్న చనిపోయిండు అనే విషయం తెలియగానే ఆసుపత్రికి వచ్చి అమీర్పేటలోని ఆసుపత్రికి చేరుకున్న రేవంత్ రెడ్డి అంత్యక్రియలు పూర్తయ్యేంత వరకు వాళ్ళతోనే ఉన్నాడు, అక్కడే ఉన్నాడు. అది వాస్తవమే. కానీ ఆ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది, దాంతోపాటు రేవంత్ రెడ్డి మీద ఉంది. దయచేసి ఇంకోసారి ఇలాంటివి రిపీట్ అయితే, ఎందుకు అనంటే ప్రతిసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక హెచ్చరిక జారీ చేస్తుంది, మీకు ఎమ్మెల్సీ ఇవ్వకపోతే మీరు ఏం చేస్తారు, మీ విగ్రహాలను అడ్డుకుంటే మీరు ఏం చేస్తారు అని చెప్పేసి ఒక ఒక హెచ్చరికను మాత్రం తెలంగాణ ప్రజల ముందు పెడుతుంది. మరి ఆ హెచ్చరిక విషయంలో మనం కనుక సరైన సమయానికి స్పందించకపోతే ఈ మంత్రి పదవుల విషయంలో, ఎమ్మెల్సీల విషయంలో, రానున్న ఎంపీ విషయంలో, విగ్రహాల విషయంలో ఏఎస్ వీళ్ళు ఏం చేయలేరు రాబాయ్, వీళ్ళ విగ్రహాలను అడ్డుకున్నా కూడా వీళ్ళు ఏం చేయలేరు అనే మన అంటే మనకు సోయి లేదనే విషయాన్ని వాళ్ళు ఆలోచించుకున్నారు. కాబట్టి దయచేసి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఇంకోసారి ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మనం ప్రజా ఉద్యమాలను చేయాల్సిన అవసరం ఉంది.